హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్ అయితే ముందుకు వచ్చేసానండి. మంచి healthy breakfast కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే పువ్వులు అయితే బాగా వచ్చినాయండి. మల్లెపూల సీజన్ కాదు కానీ మల్లెపూలు అయితే వస్తున్నాయండి ఇప్పుడు. ఇంకా అవన్నీ కూడా చూసేసి వాటరింగ్ అంతా చేసేసి కార్డర్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నా. ఈరోజు ముగ్గు అయితే చాలా సింపుల్ ముగ్గు అండి, చాలా ఈజీ. అయితే ఆరు చుక్కలు రెండు వరుసలు రెండు వచ్చే వరకు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా గీతలు గీసేసుకుని ఇలా కలిపేసుకోవడం అనమాట. ఇట్లా మూడు ఇట్లా మూడు వైపులా మూడు మూడు గీతలు వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇట్లా బాక్సులాగా కలిపేసుకొని మళ్ళీ ఇటు నుంచి ఇట చాలా సింపుల్ ముగ్గు అనమాట. ఇది చాలా ఈజీగా ఇలా అల్లుకుంటూ పోవడమే అనమాట. ఎవరైనా వేయొచ్చు ఈ ముగ్గు అయితే. ఇలాంటి సింపుల్ simple muggulu అయితే వేస్తున్నప్పుడు బాగా అనిపిస్తాయి అన్నమాట. ఇంకా వీటిలో అయితే కొంచెం మనం కలర్స్ అయితే వేసుకుంటాం కదా, దానివల్ల మంచి లుక్ అయితే వస్తుంది. ఇంకా సైడ్ బార్డర్స్ కూడా చాలా సింపుల్గా ఇలా పెట్టేసుకున్నా అండి. ఇంకా ఈ ముగ్గుతో పెట్టుకుంటే ముగ్గు అనేది బాగుంటుంది కదా, ఇంటి ముందు ముగ్గే కదండి కళ అయితే. ఇంకా నేనైతే ఎవ్రీడే ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటా అనమాట. ఇంకా ముగ్గులో కూడా కలర్స్ అయితే వేసేసుకున్నా, చాలా సింపుల్గా వేసుకున్నా అండి. ఎలా ఉంది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే వెలిగించేసుకుని ఇంకా పూజ గదిలో కూడా దీపారాధన అయితే చేసేసుకున్నా అనమాట. ఇక ఇవన్నీ ప్రతిరోజు మనకు చేసుకునే పనులే. ఇవన్నీ కూడా చేసుకుని ఇల్లంతా కూడా ఇలా ధూపం అయితే వేసేసుకున్నా అండి. ఇంక అంతా వేసుకొని అయితే ఇలా ఒక సైడ్కి అయితే పెట్టేసుకుంటా అనమాట. కృష్ణాష్టమి అయితే వచ్చేస్తుంది కదండి, అందుకని చెప్పేసి కొంచెం క్లీనింగ్ అయితే చేసేసాను అనమాట. మొన్న అయితే ఇల్లంతా క్లీనింగ్ అయితే చేసుకున్నా అనమాట. అప్పుడు ఇవన్నీ కూడా వాష్ చేసేసి ఆరబెట్టి పక్కకు పెట్టాను, కానీ ఏం పెట్టలేదు. ఇవన్నీ కూడా ఇంకా కృష్ణాష్టమి వస్తుంది కదా, కొంచెం నీట్గా డెకరేషన్ అయితే చేద్దామని చెప్పేసి మళ్ళీ వాటిలో ఉన్న వాటర్ అంతా తీసేసి మళ్ళీ కొత్త వాటర్ అయితే పట్టేసి ప్లాంట్స్ అయితే పెట్టుకుంటున్నా. ఇక నేనైతే లైవ్ ప్లాంట్సే పెట్టుకుంటాను కదా, మనీ ప్లాంట్ అవన్నీ కూడా అవన్నీ అక్కడ వాటి వాటి ప్లేస్లో అవి అయితే పెట్టేశాను. ఇంతకుముందు ఇక్కడ స్టోన్స్ వేసి పెట్టాను అనమాట. ఆ స్టోన్స్ వేయడం వల్ల ఏంటంటే డస్ట్ ఎక్కువ ఫామ్ అయిపోతుంది, ఇంకా వాటిని క్లీన్ చేయడం కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా స్టోన్స్ అవన్నీ తీసేసాను అనమాట. ఇలా సింపుల్గా అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా అటు ఇటు వాటర్ వేసేసి దీపాలు ఉంటాయి కదా, అవైతే ఊరికే అలా పెట్టాను అనమాట. బాగుంటుందండి. ఇంకా చిన్న బృందావనం అనమాట, అలా సెట్ చేసేసుకున్నాను కృష్ణయ్య దగ్గర ఇలా ప్లాంట్స్ తోటి. ఇవి వచ్చేసి చిన్న కృష్ణయ్య దగ్గర పెట్టేవాడిని కదండి ఈ బుద్ధుడు అయితే ఫేసెస్ అవి అయితే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసా. మొత్తం వైట్ కృష్ణయ్య, మొత్తం వైట్ వైట్గా గ్రీన్ గ్రీన్గా బాగుంది కదా. ఇంకా అవన్నీ కూడా సెట్ చేసేసుకున్నాకైతే ఇది ముందు రోజు నైట్ నేను బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మల్టీగ్రెయిన్ దోశ వేద్దామని చెప్పేసి నానబెట్టుకున్నా. సామలు అయితే తీసుకున్నానండి, ఒక టూ గ్లాసెస్ సామలు తీసుకున్నా. వన్ గ్లాస్ వచ్చేసి ఇవి రెడ్ బొబ్బర్లు ఉంటాయి ఎర్ర బొబ్బర్లు, అవైతే వేసుకున్నా. ఒక వన్ గ్లాస్ మినప్పప్పు, వన్ గ్లాస్ బ్రౌన్ రైస్ అనమాట. ఇవన్నీ వేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి కలిపేసుకొని. చాలా హెల్దీ అండి ఈ దోశలు అయితే. ఇవన్నీ కలిపేసేసుకున్నాక దీంట్లో మెంతులు కూడా వేయవచ్చు, నేనైతే వేయలేదనమాట. ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకుని ఒక రెండు సార్లు ఇంకా వీటిలో వాటర్ అయితే వేసి నానబెట్టేసుకొని ఎయిట్ అవర్స్ నానిన తర్వాత అయితే మనం పిండి రుబ్బేసుకోవాలన్నమాట. ఇంకా నైట్ అంతా అలానే పెట్టేస్తే ఇలా ఫర్మెంట్ అయిపోతుంది కదా. ఇప్పుడు దోశలు వేసుకుంటే సూపర్ వస్తాయండి ఈ దోశలు అయితే. ఇంకా పిల్లలకి పెడితే చాలా హెల్దీ అనమాట. ఇంకా సామెలు, అరకెలు, కొర్రలు ఇవన్నీ కూడా హెల్దీ కదా. వీటిని అయితే ఇలా దోశల్లాగా వేసి పెడితే పిల్లలు కూడా తింటారండి, బాగుంటుంది. టేస్ట్ కూడా నార్మల్ దోశల్లాగానే ఉంటే మంచి కలర్ అయితే వచ్చినాయి చూడండి. ఇంకా దీంట్లోకి దోశలు హెల్దీగా చేసినప్పుడు ఇంకా చట్నీ కూడా హెల్దీగానే పెట్టాలి కదా అని చెప్పేసి దానికోసం అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి రెండు అయితే వేయించుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్, దీంట్లో పల్లీలు, పుట్నాలు అవి ఏం వేయకుండా ఓన్లీ కొబ్బరి చట్నీ అనమాట. కొబ్బరి పచ్చిమిరపకాయలు పచ్చి వేసి చట్నీ చేసినా బాగుంటుంది, కాకపోతే కొంచెం స్పైసీగా ఉంటుందని చెప్పేసి ఇలా ఆయిల్ అయితే కొత్తిమీరని పచ్చిమిరపకాయలను అయితే ఇలా వేయించేసుకొని ఇంకా చల్లగా అయ్యేంతవరకు అయితే పక్కకైతే పెట్టుకున్న స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. దీనికోసం అయితే ఇంక ఈ చల్లగా అయిపోయినాక ఇంకా చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే కొబ్బరిని అయితే ఇంకా సన్న ముక్కలాగా అయితే కట్ చేసేసుకొని ఇంక పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకుంటున్నాం. మనం వేయించుకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అవి కూడా వేసేసి రెండు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఇంకా బ్లెండ్ చేసేసుకుంటే చక్కగా టేస్టీ అనమాట. ఈ చట్నీ కూడా హెల్దీ కూడా బాగుంటుంది. ఈ దోశలకి ఈ చట్నీ మంచి కాంబినేషను. ఇంకా పిల్లలకైతే పెట్టాలి కదా, చక్కగా గ్రీన్ కలర్ వచ్చేసింది చట్నీ కూడా. ఇంకా ఈ చట్నీతో ఈ దోశలతో ఈ ఈ రోజైతే బ్రేక్ఫాస్ట్ అయితే healthy breakfast అయితే పిల్లలకి ఇచ్చేసాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంట్లో అందరు కూడా చాలా బాగున్నాయి అని చెప్పి తినేసారనమాట. ఇంకా వాళ్ళ స్కూల్కి అన్నీ వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చేసరికి వాళ్ళకి స్పెషల్గా ఏమన్నా చేసి పెట్టాలి కదా, స్వీట్ కార్న్తో గారెలు అయితే చేద్దామని చెప్పేసి ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్ళి వస్తా అయితే తీసుకొచ్చాను. కొంచెం మార్కెట్కి అయితే వెళ్ళానమాట వెజిటేబుల్స్ అవి తెస్తానికి. అక్కడ ఫ్రెష్గా స్వీట్ కార్న్ అయితే అమ్ముతున్నారనమాట. ఇలా ఒలిచినవి అమ్మేస్తున్నారు. ఇంకా నేను అవి అయితే తీసుకొచ్చేసి వాటిని ఒక రెండు మూడు సార్లు అయితే నీట్గా వాష్ చేసేసి ఇంకా గ్రైండ్ చేసేస్తున్నా. దీంట్లో వాటర్ అయితే నేను ఏం వేయలేదు, ఇంకా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నా. దీంట్లో వాటర్ కంటెంట్ ఉండటం వల్ల కొంచెం జావగా వస్తుందన్నమాట పిండి అనేది. దాంట్లో అయితే మనం పిండి కలుపుకుందాము. ఇంకా ఈ గారెలోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈ మూడు కూడా వేసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి కాబట్టి నేను దీంట్లో వేసేస్తున్నాను అనమాట. ఈ బ్లెండర్లో వేసేసి ఇంకా బ్లెండ్ చేసేస్తే సన్నగా వచ్చేస్తాయి కదా అని చెప్పేసి ఇలా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇలా అన్నీ కూడా కట్ చేసేసుకొని ఇవన్నీ కూడా పక్కకైతే పెట్టేసుకున్నా. చక్కగా బ్లెండ్ అయిపోతాయి ఇలా వేస్తే అన్ని. కరివేపాకు కూడా సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకుంటుంది అనమాట. ఇంకా ఇదంతా కూడా స్వీట్ కార్న్ అయితే ఇలా గ్రైండ్ చేసేసుకున్నా. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల అయితే ఇంకా కొంచెం పలచగానే వస్తుందండి. వీటిలో అయితే మనం కొంచెం శనగపిండి, కొంచెం గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ ఏదైనా ఉంటే ఆప్షన్ కలుపుకోవచ్చు అనమాట. నేనైతే శనగపిండిలను కల కొంచెం బియ్య పిండి అయితే కలుపుకున్నాను. ఇంకా దీంట్లో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు అవన్నీ కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని ఇంకా ఇది కలిసేంతవరకు అయితే శనగపిండిని అయితే ఇలా ఉండలు లేకుండా చక్కగా జల్లించేసేసుకొని వేసుకున్నాను. దీంట్లో కొంచెం బియ్యపిండి కూడా వేసాను అనమాట. అది కొంచెం స్కిప్ అయిపోయింది, బియ్యపిండి వేసింది. ఇంక ఇదంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఇంక ఇదంతా కూడా గట్టిగా వచ్చేంత వరకు మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇంక ఎలాంటి కొలత అవసరం లేదు. చక్కగా నూనె కూడా ఏం పీల్చదు. ఇలా మొత్తం అయితే కలిపేసేసుకొని ఇంకా వడలు వేసుకునే దాకా మనకి వస్తే సరిపోతుంది అనమాట. ఇలా అంతా చూసుకొని ఇంక దీన్ని అయితే ఇంకా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి వడల్లాగా వేసేసుకోవడమే. ఇంకా పిండి అంతా కూడా పక్కకు పెట్టి దాన్ని ఇంకా నానబెట్టిన అవసరం లేదు. ఇంకా అలా పక్కకు పెట్టేసుకొని ఇంక వెంటనే వేసేసుకోవడమే అనమాట. ఇంకా అయితే బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి వేసేసుకుంటే చక్కగా స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అనమాట. వీటినైతే మంచిగా రెండు వైపులా కలిపేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇలాంటివి చాలా బాగుంటాయి కదా. ఇంకా పిల్లలు వచ్చేసరికి అయితే వాళ్ళకి రెడీగా ఇవి చేసి పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే మా వారు కూడా ఇంట్లో ఉన్నారు. ఇంకా ఇద్దరి కోసం అయితే చక్కగా టీ అను స్వీట్ కార్న్ వడలు అనమాట ఈరోజు స్నాక్స్కి వచ్చేసి. ఇంకా టీని అయితే ఆస్వాదిస్తూ గారెలు అయితే తినేసామన్నమాట. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో కానీ మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.